మీ ఊరే.
విజయవాడ నుంచి వచ్చారు. సో మా ఊరు నుంచి విజయవాడ నుంచి గుంటూరుకు వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మంగళగిరి నుంచి. ఫోన్ లో చూసే వచ్చారు. ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీకి వచ్చేసానండి. సో డైరెక్ట్ సూరత్ కన్నా డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్ల కన్నా తక్కువగా ఇస్తున్నారు. ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటాయి?
మన దగ్గర madam sixty gram saris one six one thirty నుంచి ఉంటాయి, నూట ముప్పై రూపాయల నుంచి.
వన్ థర్టీ నుంచి. ఓకే
ఇంకా మెయిన్ ఏంటంటే మా దగ్గర ఇలాంటి డిజైన్స్ కానీ ఇలాంటి వర్క్స్ కానీ ఫస్ట్ మన దగ్గర రావాల్సింది ఆంధ్రాలో
ఓకే ఆంధ్రాలో ఫస్ట్ ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ రావాల్సిందే. ఈ డిజైన్ మనం ఎక్కడ చూడలేదండి.
ఏదైనా సరే ఇంతవరకు లేదు ఇది.
సో మన వీడియోలో ఫస్ట్ టైం లాంచ్ చేసి చూపిస్తున్నారు. ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ కొత్త షోరూమ్ కూడా లాంచ్ చేసి చేయబోతున్నారు త్వరలో, అది కూడా UPDATE ఇస్తారు. సో ఇది ఎంత సార్?
అక్కడ ఇది ఫేస్ సిల్క్ మీద సీమన్ వర్క్ అంటారు. ఇది మనం తయారు చేసినవి.
ఓకే, తయారు చేశారు ఫ్యాక్టరీలో.
ఇది ఆరు వందల తొంభై.
So just six hundred and ninety rupees, impossible prices అండి ఇక్కడ అన్ని కూడా. So
ఇలాంటివి చాలా ఉన్నాయి మేడం online.
so online trending collection chinon fabric పైన.
ఇది chinon fabric మీద
ఇది సార్ మనకి so five nine zero.
ఇది వచ్చేసి five nine zero, ఐదు వందల తొంభై.
So chinon fabric పైన ఫుల్ వర్క్ అండి, double colour shaded sari. So five ninety rupees. So చూసారు కదండి, ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీకి డెఫినెట్లీ విజిట్ చేయండి. కొత్త స్టోర్ UPDATE కూడా ఇస్తామండి. కొత్త స్టోర్ త్వరలోనే షోరూమ్ ఓపెన్ అవబోతుందంట. సో చక్కగా శారీస్ కలెక్షన్స్ గ్రాబ్ చేసుకోండి, రెడీమేడ్ ఉన్నాయి అన్ని కలెక్షన్స్ కూడా. సో బాయ్ అండి, బాయ్.